Thiruppavai ఇరవై నాలుగవ pasuram. அன்று இவ்வுலகமளந்தாய் அடி போற்றி, சென்றங்கு தென்னிலங்கை செற்றாய் திரள் போற்றி, பொன்றச் செகடமுதைத்தாய் புகழ் போற்றி, கன்று குணிலா வெறிந்தாய் கழல் போற்றி, குன்று குடையாய் எடுத்தாய் குணம் போற்றி, வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி, என்றென்று உன் சேவகமே ஏத்திப் பறைகொள்வான் இன்று யாம் வந்தோம் இறந்தேலோரெம்பாவாய்.
ఈ ఇరవై నాలుగవ పాసురంలో మన ఆండాళ్ తల్లి వామన, శ్రీరామ, శ్రీకృష్ణ అవతారాలలో స్వామి కళ్యాణ గుణగణాలను గురించి వివరిస్తూ ఉన్నారు. అలనాడు బలి వలన దుఃఖితులైన దేవతలను రక్షించుటకు త్రివిక్రముడవై మూడు లోకాలను కొలిచిన వామనుడా, నీ రెండు పాదములకు మంగళము. సీతమ్మను అపహరించిన దుష్టుడగు రావణుని లంకని గెలిచిన ఓ శ్రీరామ, నీ ధీరతకు మంగళము. బండి రూపంలో శకటాసురుడు అనే రాక్షసుడు నిన్ను చంప ప్రయత్నించగా వాని కీళ్లు ఊడునట్లు తన్నిన నీ కీర్తి ప్రభలకును మంగళము. దూడ రూపమున నిన్ను చంపవచ్చిన వత్సాసురుడనే రాక్షసుని, వెలగచెట్టుగా దారికి పక్కన నిలిచిన కపితాసురుడనే రాక్షసుని ఒక్కసారిగా సంహరించిన నీ పాదమునకు మంగళము. దేవేంద్రుడు రాళ్ల వర్షమును కురిపించగా గోవర్ధనగిరిని గొడుగుగా ఎత్తి గోకులమును రక్షించిన నీ ఆశ్రిత రక్షణ గుణమునకు మంగళమగుగాక. శత్రువులను చీల్చి చెండాడునట్టి నీ చేతి చక్రమునకు మంగళము. ఇట్లు నీ వీరగాథలెన్నింటినో నోరారా స్తుతించుచు నీ నుండి మా నోమునకు కావలసిన పరికరములను పొందుటకై మేము నేడు ఇచ్చటకు వచ్చి ఉన్నాము. కావున మా యందు దయచేసి వానిని కృపతో ప్రసాదింపుము అని గోదాదేవితో కూడిన గోపికలందరూ స్వామిని వేడుకొన్నారు.
ఆండాళ్ తిరువడిగలే శరణం.